ycsrp నేతలు తెలుగుదేశం పార్టీతో అమీ తుమ్మి తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇన్నాళ్ళుగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాట్లాడితే కేసులు పెడుతుంది, ఇరికిస్తుంది, జైలుకు పంపిస్తుందని ycsrp నేతలు కొంత ఆలోచించినప్పటికీ ఈ పదహారు నెలల కాలంలో సాగించినటువంటి వ్యవహారం చూసిన తర్వాత ఇక ఆలస్యం చేసి ఉపయోగం లేదు, నష్టపోవడం తప్ప తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై పోరాడమే మంచిది. భయపడితే ఇలానే భయపెడుతూ ఉంటారు, పోరాడమే సమస్యకు పరిష్కారం అని ycsrp నేతలు నిర్ణయానికి వచ్చినట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. లిక్కర్ కేసులో చాలా మంది ycsrp నేతలు ఇరికించారు. స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ఆధారంగా చేసుకొని చాలా మంది ycsrp నాయకులను అరెస్టు చేశారు, జైలుకు పంపించారు. ఆ తర్వాత బెయిల్ పైన చాలా మంది బయటికి వచ్చారు. ఇంకా కొంతమంది రిమాండ్లో ఉన్నప్పటికీ ycsrp నేతలు మాత్రం తాజాగా నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. మహా అయితే కేసు పెడతారు, అరెస్టు చేస్తారు, రిమాండ్కు పంపిస్తారు. ఆ తర్వాత ఆధారాలు దొరక్క ఆటోమేటిక్గా బెయిల్ వస్తుంది. అంతకంటే ఇంకేమి చేయలేరు. అంత మాత్రాన భయపడి ఊరుకొని కూర్చుంటే పార్టీ దెబ్బతింటుంది, పార్టీ కార్యకర్తల్లోకి రాంగ్ మెసేజ్ వెళ్తుంది, పార్టీ కార్యకర్తల్లో ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. కార్యకర్తలు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించాలంటే లీడర్ పోరాడాలి, ప్రజా సమస్యలపై మాట్లాడాలి, గలమెత్తాలి. ప్రభుత్వం పైన నిత్యం పోరాడుతూ ఉన్నప్పుడే కార్యకర్తలు ఆత్మస్థైర్యం వస్తుంది, కార్యకర్తలు కూడా కదిలి ముందుకు వస్తారు. అప్పుడు మాత్రమే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ప్రజాక్షేత్రంలో ఎదుర్కోగలము. లేదంటే కేసుల పేరుతో భయపెడుతూనే ఉంటుంది, మాట్లాడడానికి భయపడుతూ ఉన్నంతకాలం. కాబట్టి మాట్లాడాలి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వ విధానాలపైన నిత్యం ప్రజల్లో మాట్లాడుతూనే ఉండాలి, ప్రజల్లోకి తీసుకువెళ్తూనే ఉండాలి. అప్పుడు మాత్రమే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని తట్టుకోగలము. లేదంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడుతూనే ఉంటుంది, భయపెడుతూనే ఉంటుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కేసు పెడుతుంది, అరెస్టు చేస్తుంది అని భయపడుతూ కూర్చూ ఉంటే ఒకవైపు పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది, ప్రజల్లో కూడా ycsrp బలహీనపడుతుంది. అలా కాకుండా పోరాట పంతాను ఎంచుకుంటే కార్యకర్తల ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ప్రజల్లోకి కూడా ప్రజా వ్యతిరేక విధానాలను బలంగా తీసుకువెళ్ళగలము. మహా అయితే అరెస్టు చేస్తారు, జైలుకు పంపిస్తారు, రిమాండ్ విధిస్తారు, బెయిల్ వస్తుంది. ఆ తర్వాత ఎలాగో ప్రజల్లోకి వచ్చి మళ్ళీ పోరాడతాం, అదేదో ఇప్పటి నుంచే పోరాడితే సమస్య ఉండదు అంటూ ycsrp నేతలు ఒక నిర్ణయానికి వచ్చారు. అందుకే తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై అమీ తుమ్మి తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే జైలు నుంచి బెయిల్పై వచ్చినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలా మంది నాయకులు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై రెట్టింపు ఉత్సాహంతో పోరాడుతున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని దాదాపు ఎనభై రోజులకు పైగా జైల్లో ఉంచారు. మిథున్ రెడ్డిని డెబ్బై రోజులకు పైగా లిక్కర్ కేసులో జైల్లో ఉంచారు. ఆ కేసులో ఎలాంటి సాక్ష్యం ఆధారం దొరకపోవడంతో కోర్టు మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది. కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో కూడా అదే విధంగా ఎలాంటి ఆధారాలు పూర్తి స్థాయిలో లేకపోవడంతో బెయిల్ వచ్చింది. వల్లభనేని వంశీ విషయంలో కూడా ఇదే విధంగా బెయిల్ వచ్చినటువంటి నేపథ్యం. ఇలా వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా అరెస్ట్ అయ్యారు. కొద్ది కాలం పాటు రిమాండ్ లో ఉంచారు, జైల్లో ఉంచారు. ఆ తర్వాత ఆధారాలు లేవు కాబట్టి బెయిల్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన పోరాడడానికి సిద్ధమవుతున్నారు. మహా అయితే ఇంకో నాలుగు కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారు, అంతే తప్ప అంతకు మించి ఏమి చేయలేరు. ప్రజాక్షేత్రంలో పోరాట పంతాతో వెళ్ళడమే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే మన ముందున్నటువంటి ప్రత్యామ్నాయం. కాబట్టి ఆ దిశగా ముందుకు వెళ్ళాలని వైఎస్ఆర్సీపీ కీలక నేతలు ఇప్పటికే ఓ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. చాలా మంది నాయకులు కూడా అవసరమైతే ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, అరెస్టు చేస్తారో చేసుకోండి అంటూ బహిరంగంగానే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా ఆత్మరక్షణలో పడింది. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది నాయకుల్ని అరెస్టు చేశారు, జైలుకు పంపించారు, బెయిల్ పైన వచ్చారు. ప్రజల్లో ఏదో జరిగింది వైఎస్ఆర్సీపీ హయాంలో అక్రమాలు, కుట్రలు, స్కామ్లు అంటూ తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసే ప్రయత్నం చేసినప్పటికీ వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ బెయిల్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ తప్పు చేయలేదు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా వారిని అరెస్టు చేసింది అన్న అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళింది. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్టు చేసినా ప్రజల్లో వారికి సానుభూతి వస్తుంది తప్ప తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఎలాంటి ఉపయోగం లేదు, పైశాచిక ఆనందం తప్ప. కాబట్టి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇకనైనా ఈ అరెస్టులకు జైళ్ళకు పంపించడం మానుకుంటే ప్రజల్లో ఎంతో కొంత నమ్మకం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన ఉంటుంది. లేదంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పెట్టే ప్రతి కేసు కూడా తప్పుడు కేసుగా ప్రజలు భావించే రోజు వస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.